Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA జోనల్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ Amaravati లో పూర్తయ్యే మొట్టమొదటి ప్రభుత్వ కార్యాలయం అని చెప్పి మనం గతంలో అయితే చెప్పుకున్నాం కదా. ప్రజెంట్ ఇది ఓపెనింగ్ కోసం ఒక డేట్ అయితే అనౌన్స్ చేశారు. అది ఆగస్ట్ ఫిఫ్టీన్న ఈ APCRDA బిల్డింగ్ అయితే ఓపెన్ చేస్తారని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన ప్రజెంట్ అవుట్ సైడ్ ఎలివేషన్ పనులు అయితే దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. అలాగే ఇంటర్నల్ వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. కీలకమైన మినిస్టర్ గారి ఛాంబర్ కానీ కమిషనర్ గారి ఛాంబర్ నిర్మాణ పనులు అయితే ఎండింగ్ దశలో అయితే ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి టాప్ ఫ్లోర్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని G plus seven plus terrace floor నిర్మాణం జరుగుతుంది. ఈ టెర్రస్ ఫ్లోర్ కోసం ఇక్కడ ఈ థర్మాకోళ్ళు, ఈ రేకులు లాంటివి అయితే పెట్టారు. ఇవన్నీ పైన టెర్రస్ ఫ్లోర్ కోసం అయితే ఉపయోగిస్తారు. ప్రజెంట్ టెర్రస్ ఫ్లోర్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా అవుట్ సైడ్లో ఇంకా ల్యాండ్స్కేపింగ్ ఏరియాకి సంబంధించి, ఇంకా పార్కింగ్ ఏరియాకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇంకా అండర్ గ్రౌండ్ వాటర్ పైప్ లైన్లు కానీ ఇంకా కరెంట్ పైప్ లైన్లకు సంబంధించిన పనులు కూడా ఎండింగ్ దశలో అయితే వచ్చాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్ కల్లా దీన్ని ఓపెన్ చేస్తారు. Amaravati లోనే మొట్టమొదటి ఈ ప్రభుత్వ కార్యాలయం అయితే ఇదే అవుతుంది. నేను దీనికి సంబంధించిన ప్రజెంట్ ఇప్పుడు ఈ బిల్డింగ్ నిర్మాణం ఎంతవరకు కంప్లీట్ అయింది, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. అలాగే ఈ బిల్డింగ్కి ఆపోజిట్లో ఒక నాలుగు కార్యాలయాల నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ నాలుగు కార్యాలయాల్లో ఒక కార్యాలయం అయితే పూర్తి అయిపోయి ఇంటర్నల్ వర్క్స్ కూడా పూర్తి అయిపోయినాయి. ఇంకో రెండో కార్యాలయానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా మూడో కార్యాలయానికి సంబంధించిన ఐరన్ వర్క్స్ కంప్లీట్ అయ్యి నాలుగో కార్యాలయానికి సంబంధించి ప్రజెంట్ ఐరన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ నేను ఈ బిల్డింగ్కి సంబంధించిన స్టేటస్ను, ఈ నాలుగు కార్యాలయాలకు సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి APCRDA బిల్డింగ్ వ్యూ మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ బిల్డింగ్కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ వచ్చేసి కేపీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. దాదాపు నూట అరవై కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకొని ప్రస్తుతానికి పనులు అయితే ఎండింగ్ దశలో అయితే వచ్చాయి. దీనికి సంబంధించిన outside design works almost complete అయిపోయినాయి. ఫ్రంట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియాకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే కొంత ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఫ్రంట్ సైడ్ ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు. ఇంకా వాటర్ పైప్ లైన్స్కి సంబంధించిన వర్క్స్ అవన్నీ చేసుకుంటున్నారు. ఇంకా ఈ బిల్డింగ్కి సంబంధించిన ఈ టెర్రస్ ఫ్లోర్కి సంబంధించిన ఐరన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగతా ఉన్న పెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్కి ఆపోజిట్లో ఉన్న ఆపోజిట్లో ఒక వాటర్ ట్యాంక్, స్టోరేజ్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేశారు. అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్లో కూడా ఒక స్టోరేజ్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన పనులు కూడా ప్రజెంట్ కంప్లీట్ అయ్యే దశలో అయితే ఉన్నాయి. దానిపైన పైకప్పు నిర్మించాల్సి ఉంది. ఆ పైకప్పు నిర్మిస్తే అది కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే బ్యాక్ సైడ్లో మనకి యూటిలి యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆ బిల్డింగ్ లోపల మనకి ఆ సేఫ్టీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అయితే ఉంటాయి. అంటే ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ ఎలక్ట్రికల్కి సంబంధించిన జనరేటర్స్ అలాంటివి అయితే ఉంటాయి.
ఈ టోటల్ బిల్డింగ్ వచ్చేసి మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు, ఈ బిల్డింగ్కి సంబంధించిన పైన కొంత భాగంలో ఈ వర్క్ అయితే పెండింగ్లో ఉంది. అలాగే ఇంటర్నల్గా లోపల ఈ మిషనరీస్ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ జనరేటర్లు కూడా మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో ఒక రెండు జనరేటర్లు ఉన్నాయి, అవి కూడా అక్కడ ఆ ప్లేస్లో పెడతారు. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఇది స్టోరేజ్ ట్యాంక్ అన్నమాట, వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది. ఇలాంటిదే ఫ్రంట్ సైడ్లో కూడా ఉంది, అదైతే కంప్లీట్ అయిపోయింది. పైకప్పు కూడా కంప్లీట్ చేశారు. ఇక్కడ ప్రెసెంట్ ఈ పైకప్పు నిర్మించాల్సి ఉంది, ఆ పైకప్పు కూడా కంప్లీట్ చేసేస్తారు. ఇది బ్యాక్ సైడ్. అలాగే బ్యాక్ సైడ్ ఈ డిజైన్ వర్క్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి, అదంతా మీరు చూడొచ్చు. ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి G plus seven plus terrace floor నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఉంటుంది. మిగతా రెండు మూడు ఫ్లోర్స్ వచ్చేసి మనకి APCRDA కార్యాలయం, అలాగే మూడు నాలుగు ఫ్లోర్లో వచ్చేసి ఏడీసీ కార్యాలయాలు అయితే ఉంటాయి. ఇంకా ఈ బిల్డింగ్లోనే మనకి మినిస్టర్ గారి ఛాంబరు, కమిషనర్ గారి ఛాంబర్స్ కూడా ఉంటాయి. టోటల్ ఇది వచ్చేసి ఈ మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో ఈ మొత్తం నిర్మాణం అయితే జరుగుతుంది. దీంట్లో బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ఫ్రంట్ వైపు మీరు చూడొచ్చు, డిజైన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. లెఫ్ట్ సైడ్ ఈ డిజైన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఫ్రంట్ సైడ్ మనకి ఈ Amaravati ఆంగ్ల అక్షరం ఏ ఆకారం ఏదైతే ఉందో ఆ ఏ ఆకారం కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి గ్రాఫిక్ పిక్చర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ సింబల్ కూడా మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. ఈ మూడు పాయింట్ ఆరు ఎకరాల్లో వచ్చేసి బిల్డింగ్ నిర్మాణం ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. మిగతా ఏరియా ఏదైతే ఉందో అది ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియాకి అయితే కేటాయించారు. అది రెండు పాయింట్ ఐదు రెండు ఎకరాలు. ఆ ఏరియా మొత్తం ఇదే. ప్రజెంట్ ఈ ఏరియాలో ల్యాండ్స్కేపింగ్ ఏరియాని అలాగే పార్కింగ్ ఏరియా మొత్తం చేస్తున్నారు. ఈ బిల్డింగ్ టోటల్ నిర్మాణం వచ్చేసి రెండు లక్షల నలభై ఒక్క వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఒక్కొక్క ఫ్లోర్కి ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఇక్కడ నుండి బిల్డింగ్ టోటల్ వ్యూ చూడొచ్చు.
దీని నిర్మాణం వచ్చేసి ఈ త్రీ ఎన్ లెవెన్ జంక్షన్కి బ్యాక్ సైడ్లోనే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు టాప్ ఫ్లోర్ నిర్మాణం ఎలా జరుగుతుందో. ఈ టాప్ ఫ్లోర్కి సంబంధించిన ఐరన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ థర్మాకోల్ ఈ షీట్స్ ఏవైతే ఉన్నాయో ఐరన్ షీట్స్ అవి ఉన్నాయి స్టార్టింగ్లో చూపించాను కదా, నాకు తెలిసి అవన్నీ పైన ఫిట్ చేసిన తర్వాత ఈ లిఫ్టింగ్ క్రేన్ అయితే తొలగిస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఈ బిల్డింగ్కి ఫ్రంట్ సైడ్న ఒక నాలుగు కార్యాలయాల నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రజెంట్ దాని స్టేటస్ కూడా నేను మీకు చూపిస్తాను. ఆ నాలుగు కార్యాలయాల్లో ఎన్ని కార్యాలయాలు కంప్లీట్ అయినాయి ఏంటని చెప్పి ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. అయ్యి ఈ నాలుగిట్లో మధ్యలో రెండైతే కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. ఒకటి దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇంకో దానికి సంబంధించిన ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకోటి మూడోది చివరిన ఉంది చూసారా, దానికి సంబంధించిన టాప్ టాప్ ఫ్లోర్ మొత్తం చేస్తున్నారు. ఇంకా ఫ్రంట్ వైపు ఉన్నది కొత్తగా వేస్తున్నారు. ఇది దీనికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఐరన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ నాలుగు కార్యాలయాలు అయితే సిద్ధం చేస్తున్నారు మొత్తం. ఇది రీసెంట్గానే పైలింగ్ వర్క్స్ కంప్లీట్ చేసుకుని ప్రజెంట్ ఇప్పుడు ఐరన్ వర్క్స్ కోసం ఐరన్ మెటీరియల్ మొత్తం తీసుకొచ్చారు. ఇక్కడ నుండి మీరు మొత్తం చూడొచ్చు. దీని పక్కనే ఉన్న కార్యాలయం అయితే కంప్లీట్ అయిపోయింది. పైన ఏసీ ఫిట్టింగ్ వర్క్స్ కూడా మీరు చూడొచ్చు. ఏసీకి సంబంధించిన ఫ్యాన్లన్నీ కనిపిస్తున్నాయి చూసారా. అలాగే ఇంకో కార్యాలయానికి సంబంధించిన ప్రజెంట్ ఫినిషింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇటువైపు ఉన్న దానికి సంబంధించి ఐరన్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. పైన ఈ రేకులు లాంటి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ నాలుగు కార్యాలయాల నిర్మాణం వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ APCRDA బిల్డింగ్తో పాటు ఈ నాలుగు కార్యాలయాలు కూడా మొత్తం సిద్ధమైతే పరిపాలన పరంగా APCRDA మొత్తం ఇక్కడ నుండే రన్ అయ్యిద్ది. ఈ ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఇదంతా సైడ్ వాల్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం వ్యూ చూడొచ్చు ఈ నాలుగు కార్యాలయాలకు సంబంధించి. ఇక్కడ ఈ కార్యాలయానికి సంబంధించిన ఈ పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయి ఈ ఐరన్ మెటీరియల్ కూడా మీరు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి చూసారా. మొత్తానికి ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్ వేడుకలు కూడా ఈసారి Amaravati లో చేద్దామని అనుకుంటున్నారు. Amaravati లోని సచివాలయం బ్యాక్ సైడ్ ల్యాండ్ ఏదైతే ఉందో ఎన్ నైన్ రోడ్డు పక్కనే ఆ ల్యాండ్లోనే ఆగస్ట్ ఫిఫ్టీన్ వేడుకలు అయితే చేస్తారు. నాకు తెలిసి ఆ వేడుకలు అయిన తర్వాత ఈ బిల్డింగ్ అయితే ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను ఆగస్ట్ ఫిఫ్టీన్ నాడే.
ఇక్కడ నుండి బిల్డింగ్ మొత్తం టాప్ వ్యూ చూడొచ్చు. అలాగే ఫ్రంట్ వైపు ఉన్న కార్యాలయాలు కూడా మీరు చూడొచ్చు టాప్లో నుండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అని ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.